వంశీ దత్తా శ్రీరామ యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి ఈ యొక్క వీడియోలో చేతబడి గురించి మీకు చెప్తానండి ఈ యొక్క చేతబడి ప్రయోగం చేసినట్టు మీరు ఎలా తెలుసుకోవాలంటే మీ ఇంట్లో ధనం అనేది ఉన్నట్టుండి ఆగిపోతుందండి ఇంకా ఇంట్లో ఒకరి తర్వాత ఒకరు వంటి సమస్యలతో రోజు సమస్యల ద్వారా తలనొప్పితో బాధపడుతూ ఉంటారు వంటి సమస్యల ద్వారా ఇంకా మీ చుట్టుపక్కల వాళ్ళందరూ మిమ్మల్ని ఎత్తిపోయడం గాని లేకపోతే మీ మీ పైన కసురుకోవడం తిట్టడం గాని రోజు జరుగుతూ ఉంటది ప్రశాంతత అనేది ఇంట్లో అనేది ఉండదండి ఇవంటి సూచనలు మీకుంటే ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న మరొక గురువు గారి నంబర్ కి కాల్ చేసి తెలుసుకోవచ్చు ఇవంటివి యూట్యూబ్ లో వస్తున్న మోసాలని కూడా గమనించాల్సిన కోరుకుంటున్నామండి దాని గురించి కూడా ఏమైనా సందేహాలు ఏమైనా ఉన్నా గానీ మన ఒక గురువు గారికి ఫోన్ చేసి తెలుసుకోవచ్చండి ఇంకా మన వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసుకోండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇలాంటి వీడియోల కోసం ధన్యవాదాలు